మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, భూమి మీద ఉన్న అత్యంత దూరమైన చోట్లలోనూ.
దేవుని సహాయంతో ఇన్టచ్ మినిస్ట్రీస్ పట్టించుకోని వారితో సహా మరెంతో ఎంతో మంది వద్దకు చేరుకుంటున్నది. సువార్తను దగ్గరగాను మరియు దూరముగాను ప్రపంచవ్యాప్తంగా విస్తరింపచేయుటకు 45 ఏళ్లుగా ఇన్టచ్ మినిస్ట్రీస్ విశ్వాసులతో భాగస్వామ్యం చేస్తున్నది. మేం ముందుకు కొనసాగుతుండగా ఆయన పనిని కొనసాగించడానికి దేవుని యొక్క మార్గదర్శనం మరియు సహాయం కొరకు ఎదురుచూస్తున్నాం. డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటున్నారు. ఈరోజు ఇన్ టచ్లో నేను నేర్చుకున్న పాఠములు.
మీరు సిద్ధాంతం చేత జీవిస్తారా, లేదంటే అప్పటి పరిస్థితి యొక్క ఒత్తిడితోనా? వెంటనే కలిగే భావాల ఆధారంతో మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారా, లేక దేవుని వాక్యపు సిద్ధాంతాల ఆధారంతో తీసుకుంటున్నారా? మీ చుట్టూ ఉన్న వాతావరణం చేత ఎక్కువగా ప్రభావితులవుతున్నారా, లేక మీ లోపల నివసిస్తున్న పరిశుద్ధాత్మ చేతనా? మీకు మార్గదర్శనపు తెలివి ఉందని చెప్పగలరా? అర్థం చేసుకునే తెలివి మీ జీవితంలోని సంకల్పాన్ని, లేదా ఒకలా మీరు జీవితంలో పరిస్థితులు ఎలా ఉంటే అలా వాటికి తగ్గట్లుగా స్పందిస్తున్నామని అంటారా? బైబిల్ నిండా గొప్ప సిద్ధాంతాలు ఉన్నాయి, దైవికమైన సిద్ధాంతాలు. వాటి చేత మన ప్రభువు మనం జీవించాలని అంటాడు. అసలైతే మీరు ఆదికాండం నుంచి ప్రకటన వరకు వెళ్ళి చూస్తే దేవుడిచ్చిన సిద్ధాంతాలు ఒకదాని తర్వాత మరొకటి ఉంటాయి. ఎందుకంటే చూడండి, జీవించడానికి ఇది దేవుని యొక్క ఉపదేశపు గ్రంథం. తన బిడ్డల కొరకు తెలివైన ఒక తండ్రి చేయగలిగినది ఏంటంటే వారి చిన్నప్పుడే వారికి బోధించడం. వినండి, ఇది దేవుని వాక్యమని నమ్మడం మరియు వాళ్ళు దైవికమైన ఈ సిద్ధాంతాల చేత నడిపించబడేలా విధానంలో ఈ వచనపు సిద్ధాంతాలను పంచుకోవాలి అని. మనం జీవితాన్ని శ్రేష్టంగా జీవించడానికి సాధ్యమయ్యేలా ఆ సిద్ధాంతాలు చేయగలవు. ఇప్పుడు మీరందరూ మీ బైబిల్ని తెరిచి సామెతలు 3వ అధ్యాయాన్ని చూడండి. అది బహుశా నాకు వ్యక్తిగతంగా బైబిల్లో లంగర్ అధ్యాయం లాంటిది. ఎందుకంటే దీనిలో చాలా సింపుల్ అయిన భాగం ఒకటి ఉంది. ఎందుకనే ఏమో నేను ఎప్పుడూ మళ్ళీ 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 వెనక్కి వెళ్ళి ఇప్పటి వరకు చూస్తూ ఉంటాను. ఆయన 3వ అధ్యాయం 1వ వచనంతో మొదలుపెట్టి చెప్తున్నారు, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగుజేయును. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనివ్వకము. వాటిని కంఠభూషణంగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు ధాన్యము సమృద్ధిగా ఉండును, క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును.
నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ముందుగా నేను ఈ భాగము మరియు ఈ సందేశంలో ఏం చేయాలని అనుకుంటున్నానంటే, నా సొంత జీవితంలో దేవుడు పెట్టిన కొన్ని అత్యంత ముఖ్యమైన సిద్ధాంతాలను మీతో పంచుకోవాలని. ఏ సిద్ధాంతాలతో ఆయన నా జీవితాన్ని నడిపించాడో వాటిని నేను చెప్పాలనుకునే వాటికంటే వేరేవి కూడా ఎన్నో ఉన్నాయి. అయితే వీటితో ఆయన నా మనసుపైన అత్యంత ప్రభావాన్ని చూపగలిగాడు. ఎన్నేళ్లుగా నాకు మార్గదర్శనం చేస్తున్నాడు. దానికై నేనెంతో కృతజ్ఞుడను. నేను ముందుగా మొట్టమొదటి దానితో మొదలు పెడతాను. నాకు 17 ఏళ్ల వయసులో మా తాతగారు నాకు నేర్పించిన దానితో నా జీవితం మీద అది చూపుతున్న ప్రభావాన్ని కూడా ఆయన గుర్తించలేదు. అయితే నా ముందు ఈ సిద్ధాంతాన్ని చాలా సింపుల్ అయిన విధానంలో పెట్టారు. దేవునికి విధేయత చూపి నీ విధేయత పరిణామాలన్నిటినీ ఆయనకు వదిలిపెట్టు. దేవునికి విధేయత చూపి పరిణామాలను ఆయనకి వదిలిపెట్టు. దేవుడు స్వయంగా తనను తాను బాధ్యుడిగా చేసుకున్నాడు. ఆయనకు బాధ్యత ఉంది. వినండి, మన విధేయతకు పరిణామాలకు బాధ్యుడిగా ఉండడానికి అది గుర్తుంచుకోండి. మన విధేయత యొక్క పరిణామాలకు దేవుడు బాధ్యుడు. ఆయనను ఎలా వినాలన్నది అది నా బాధ్యత అవుతుంది. ఆయన్ని నమ్మడం నా బాధ్యత అవుతుంది. నా విధేయత ఫలితానికి ఆయన బాధ్యత ఏమిటంటే ఆ పరిణామాలన్నిటినీ చూసుకోవడం. ఇప్పుడు ఎక్కువసార్లు మనం డీల్ చేయాల్సిన వాటిలో ఒకటేంటంటే, ఇతరుల అరుపులతో మనం ఏం చేయాలని వాళ్ళు అనుకుంటారో, మనం ఎలా జీవించాలని వాళ్ళు అనుకుంటారో, మనం తీసుకోవాలని వాళ్ళు అనుకునే నిర్ణయాలు. ఎక్కువసార్లు మంచిగా ఉన్నారనుకునే వారి మాటల్ని విన్నా కూడా మీకు దేవుని చిత్తం దొరకదో లేదా విన్నరు కూడా. ఎక్కువగా ప్రజలు మనం ఏం వినాలో అది కూడా వాళ్లే చెప్తారు. మనకు ఏది ఈజీగా ఉంటుందని వాళ్ళు అనుకుంటారో, వాళ్ళ దృష్టిలో మనం ఏం చేయాలని అనుకుంటారో అదే చేయాలని. మన జీవితానికి సర్వోన్నతుడైన దేవునికి తప్ప మరెవ్వరికీ ఆయన చిత్తము సంకల్పము తెలియవు. అందువలన మనం దేవునికి విధేయత చూపి పరిణామాలను దేవునికి వదిలేయాలని చెప్పినప్పుడు అంతకంటే గొప్ప పాఠాన్ని జీవితంలో నేర్చుకోలేము. పరిణామాలు ఏమిటో మీకు తెలియనప్పుడు విధేయత చూపడానికి ధైర్యం కావాలి. పరిణామాలు ఎలా ఉంటాయనే ఐడియా కూడా లేనప్పుడు విధేయులుగా ఉండడానికి విశ్వాసం కావాలి. ఎక్కువగా మనం మన మనసులో దృశ్యాన్ని చిత్రీకరించుకుని ముందే చెప్పుకున్నప్పుడు మానవుని దృష్టిలో మన సొంత ఆలోచనలతో పరిణామాలు ఎలా ఉంటాయని ఎక్కువగా మనం పూర్తిగా తప్పు అవుతాం. ఎందుకంటే దేవునికి మాత్రమే ఆయన సర్వజ్ఞానములో ఆయనకే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసు కనుక. మీరు గుర్తుంచుకోండి, దేవునికి విధేయత చూపి పరిణామాలను ఆయనకు వదిలేయండి. మన విధేయతకు సర్వోన్నతుడైన దేవుడే పూర్తిగా బాధ్యుడు. నేను చెప్పాలనుకున్న రెండవ పాఠం సింపుల్గా ఇదే. అదేంటంటే, మనకు అవసరమైన ప్రతి ఒక్క దాని కొరకు దేవుణ్ణి నమ్మడం నేర్చుకోండి. ఎక్కువగా కష్టాలు మరియు ఓటములే ఆయన్ని ఎలా నమ్మాలన్నది మనకు నేర్పిస్తాయి. మన జీవితంలో దేవుడు ఎన్నో కష్టాలను నష్టాలను తెప్పిస్తాడు. ఆయన్ని నమ్మడం నేర్పించడానికి ఆయన కావలసినన్ని శ్రమలను శోధనలను మన జీవితంలో కల్పిస్తాడు. అసలు మనం ఆయన్ని ఎలా నమ్మాలని తెలుస్తుంది. ఒకవేళ మనం నిస్సహాయంగా నిరీక్షణ అనేవి ఫీల్ కాకుండా ఉంటే, పరిస్థితుల వాతావరణాన్ని ఎదుర్కోకుంటే, దైవికమైన దేవుని హస్తక్షేపానికి దూరం కాకపోయి ఉంటే ప్రతి ఒక్క అవసరానికి ఆయన్ని నమ్మవచ్చును. ప్రతి ఒక్క పరిస్థితులను మిమ్మల్ని కాపాడతాడని ఆయన్ని నమ్మండి. ఎన్నేళ్లుగా ఆయన మనసులో ఉంచిన వచనాల్లో ఒకటేంటంటే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఇంకా మళ్ళీ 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 నా వైపుకు ఆయుధాలు విసరబడినా ఏదో ఒక కారణం చేత మళ్ళీ మళ్ళీ ఆయన నన్ను ఆ భాగం వద్దకు పంపడం జరిగింది. మీరు చూసిన దానికంటే, ఫీల్ అయిన దానికంటే నేను చెప్పింది నమ్మండి అని. మీరు గాని కేవలం దాన్ని గుర్తుంచుకుంటే చాలు. ఆయన చెప్పిన దాన్ని నమ్మండి, మీరు చూసిన దానికంటే, ఫీల్ అయిన దానికంటే. ఎందుకంటే ఫీల్ అయిన దానిని గాని నమ్మితే పూర్తిగా తప్పు అవుతుంది. అవును, మీరు విన్న దానిని గాని నమ్మితే అది కూడా తప్పు కావచ్చు. అయితే దేవుడు చెప్పిన దానిని గాని మీరు వింటే మీరు ఎన్నడూ ఎన్నడూ సరైనది చేయడంలో తప్పు చేయరు. నేనెంతో ముఖ్యమైనది అనుకునే ఈ మూడవ పాఠం ఇదే. అదేంటంటే దేవుని యొక్క నిర్దేశనము మరియు ఆయన సమయమునకై నిరీక్షించడం నేర్చుకొనుట. దేవుడు మీకు చెప్పినప్పుడు, ఆయన వెయిట్ చేయమని మీకు చెప్పినప్పుడు, ఫ్రెండ్, ఏ పరిస్థితిలోనైనా మీరు కదలకండి. ఎందుకంటే దేవుడు మనలను ప్రత్యేకమైన స్పష్టమైన కారణాలకై వెయిట్ చేయమంటాడు కనుక. ఆయన సర్వజ్ఞుడు అన్నది గుర్తుంచుకోండి, మనం కాదు. ఆయనకు గతం తెలుసు, వర్తమానం తెలుసు, భవిష్యత్తు తెలుసు. మీరు నేను తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయంలోని విషయాలు ఆయనకు తెలుసు. నేను తెలుసుకున్నది ఇదే. ఆయన ఇలా అన్నప్పుడు బహుశా అది మూడు కారణాల కొరకే. నెంబర్ 1, ఎందుకంటే ఆయన ఉంచిన దాని కొరకు నేను సిద్ధంగా లేను. బహుశా అది దేవుని చిత్తమే. దేవుని చిత్తమని నేను నమ్మినందువల్ల. అయితే సమయం నాది కాదు, ఆ సమయం ఆయనదే. ఆయన అంటాడు, లేదు ఆగు. కొన్నిసార్లు మనం కొంచెంగా వెయిట్ చేస్తాం, చేసి అనుకుంటాం, దేవా నేను చాలా వెయిట్ చేశాను అని. ఆగు, నువ్వు నేను చెప్పినది నమ్ముతావా, లేక నువ్వు చెప్పిన దాన్ని నువ్వు నమ్ముతావా, లేక నువ్వు చూసిన దానినా? దేవుడు ఇలా అన్నప్పుడు ఇదెంతో ముఖ్యమైందో నేను మీకు చెప్పలేను. నేర్చుకోవడానికి ఈ పాఠం అత్యంత కష్టమైన వాటిలో ఒకటి, కానీ చాలా ముఖ్యమైంది. దేవుడు కదలడానికి పర్మిషన్ ఇవ్వనంత వరకు మీరు కదలకండి. దానికున్న కారణాల్లో ఒకటి, మనం సిద్ధంగా లేము. రెండవ కారణం ఏంటంటే ఆయన మన కోసం ఏర్పరుస్తున్న పరిస్థితులు, లేక ఆ పరిస్థితి ఇంకా సిద్ధంగా లేనందునే మీరు నేను దేవుణ్ణి త్వరపెట్టలేము, దేవుణ్ణి తొందర పెట్టలేము. దేవుడు ఏదైనా పరిస్థితిని, వాతావరణాన్ని కలిపి ఉంచినప్పుడు ఆయన దానిని ఆయన పరిపూర్ణమైన సమయంలోనూ పూర్ణమైన విధానంలోనూ కలిపి పెడతాడు. ఎక్కువగా దేవుడు ఇలా అన్నప్పుడు వద్దు, కదలవద్దు అని. ఎందుకు ప్రభువా, నన్ను నమ్ము అంతే, నువ్వు కదలకు. దేవా, ఈ విషయాలన్నింటినీ చూడు, జరుగుతూనే ఉన్నాయి, సమయం గడిచిపోతోంది, కదలకు, నువ్వు కదలకు. మూడవ కారణం ఏంటంటే దేవుని వద్ద మంచిది ఉంటుంది. మనం ఇక్కడ దీనికోసం వెయిట్ చేస్తూ ఉంటాం. అయితే దేవుని వద్ద నిజంగా అంతకంటే మంచిది ఉంటుంది. మీరు నేను ఎన్నడూ దాని గురించి ఊహించనిది, ఎన్నడూ ఆలోచించనిది. పాఠం నెంబర్ 3 ఎంతో ముఖ్యమైనది. మీ జీవితంలో దేవుని యొక్క నిర్దేశానికి మరియు ఆయన సమయానికి నిరీక్షించడం. తర్వాతది నేను సింపుల్గా చెప్పాలని అనుకుంటున్నది ఏంటంటే అది ఎంతో ముఖ్యమైనది. చూడండి, ఎక్కువగా మనం అనుకుంటాం సిద్ధాంతాలు, పాఠాలు దేవుడు మనకు బోధించేవి, వాటిలో ఇది వాటిలో ఒకటి ఎలా కాగలదు అని. ఎన్నేళ్లుగా నేను ఆలోచించి చూస్తే నేను ఎప్పుడైనా చేసిన లాభకరమైన వాటిల్లో ఒకటేంటంటే జీవితంలో చిన్న వయసులోనే నేర్చుకోవడం. కనుక ఈ సిద్ధాంతం ఏంటి? ఆ సిద్ధాంతం ఇదిగే ఇదే, ప్రభువు కార్యాలకు ధారాళంగా ఇవ్వండి. నేను తెలుసుకున్నది ఇదే. ఒకవేళ నేను దేన్నైనా పట్టుకుంటే, లోకానుసారమైన దేనికైనా నేను జతపరచుకుంటే, నేను చేస్తున్నది ఏంటంటే నేను దేన్నో పట్టుకుని ఉన్నాను. దేవుడు దేన్ని ఆ చేతిలో పెట్టలేడు. వేటిలో అయితే అంటే ఏవైతే గట్టిగా ఇలా మూసుకుని ఉంటాయో. దేవుని కొరకు తెరిచి ఇలా అన్నప్పుడు, ప్రభువా నాకున్నదంతా ఇదే అని, నువ్వు ఏది కావాలంటే అది తీసుకో, నీకు ఎంత కావాలంటే అంత తీసుకో, నీకేం కావాలో చెప్పు అంతే, ఇదిగో తీసుకో. నేను గాని అలా చేస్తే నాకు తెలుసు నేను లేనని, నేను దేనికి జతపరిచి లేనని.
ఎప్పుడైనా సరే మీరు గాని దేన్నైనా పట్టుకుని ఉంటే మీ జీవితంలో డబ్బుకు ప్రాధాన్యతనిస్తారు. మీరు దాన్ని పోగొట్టుకుంటారు. మీరు దాన్ని పోగొట్టుకునేలా దేవుడు తప్పకుండా చేస్తాడు. డబ్బు మన లక్ష్యం కాదు. మన లక్ష్యం ఏంటంటే దేవుని ముందు విధేయతతో నడవడమే మన లక్ష్యము. అయితే మీరు నేను గాని దేవుని ముందు విధేయతతో నడిస్తే, ఆయన యొక్క ఇవ్వడం అనే సిద్ధాంతాలను అనుసరిస్తే మీరు ఊహించుకోలేని విధంగా మిమ్మల్ని వృద్ధి చెందేలా చేస్తాడు. మరొక విషయం ఉంది. అది దురాశ నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. అది స్వార్థం నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. లోకానుసారంగా దేనితోనైనా జతపడకుండా ఉండడానికి కాపాడుతుంది. మన యొక్క ఈ పూర్తి దేశం యొక్క లోపం ఏంటి అంటే మన దేశం దురాశతో నిండిపోయింది. ఏదో ఒకలా ఎవరో ఒకరు ఒప్పించబడతారు. మనకు కావలసినవన్నీ ఉంటే ఖచ్చితంగా ఇది కావలసినంతగా అది కావలసినంతగా మరొకటి ఉంటే మనం సంతోషంగా ఉంటాము. వస్తువులో సంతోషం, ఆనందం, శాంతి అనేవి ఉండవు. అవన్నీ యేసుక్రీస్తుతో సంబంధంలో దొరుకుతాయి. మరొక సిద్ధాంతం ఉంది. అదేంటంటే నేను క్రైస్తవ జీవితాన్ని జీవించలేను, అది నా ద్వారా క్రీస్తు జీవించడమే. అది మొదటిసారి నా మనసులోనికి వచ్చినప్పటి విషయం నాకింకా గుర్తుంది. దాని మీద ఎన్నడూ నేనొక్క ప్రసంగాన్ని కూడా వినలేదు. డాక్టర్ వి రేమండ్ ఎడ్మండ్ పుస్తకాన్ని నేను తీసుకున్నాను. ఆయన అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నారు వీటన్ కాలేజీకి. ఆయన ఈ పుస్తకాన్ని రాశారు, they found the secret. అది కొంతమంది గొప్ప దైవజనులైన స్త్రీ పురుషుల యొక్క ఆత్మిక జీవితం మరియు ఆత్మిక ప్రయాణపు సింపుల్ బయోగ్రఫికల్ స్కెచెస్ గురించినది. ఒకరోజు రాత్రి ఆ పుస్తకాన్ని తెరిచాను. శుక్రవారం రాత్రి తెరిచి ఇంటి వెనుకున్న నా స్టడీ రూమ్లోనికి వెళ్ళి ఆ పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టాను. హడ్సన్ టేలర్ మొదటి అధ్యాయం. పూర్తిగా చదవలేదు కానీ చాలా కొన్ని పేజీలు, బహుశా దాదాపు 7వ పేజీ వరకు అక్కడికి వచ్చేసరికి అనుకున్నాను, దేవా, ఇక్కడ ఉన్న ఒకరు సరిగ్గా నేను ఫీల్ అయినట్లే ఫీల్ అవుతున్నారు. నేను ఏ విషయంలో పోరాడుతున్నానో అవే. ఆ రోజు రాత్రి నా జీవితంలో మొదటిసారి యేసుక్రీస్తు నా లోపల నివసించడానికి వచ్చాడన్న ఆ ఐడియా నేను జీవించలేని జీవితాన్ని నా ద్వారా జీవించడానికి వచ్చాడనిపించింది. లీగలిస్టిక్లా ఉండే సంఘంలో నేను పెరిగాను. ఇది చేయకూడదు, అది చేయకూడదు, వేరే ఇంకేదో చేయొద్దు. నేను చేయాల్సినవి చేయడానికి శ్రేష్టంగా ప్రయత్నించాను, అయితే బాగా చేయలేదు. నేను ఒక రోమన్స్ 7 క్రిస్టియన్ని. నేను చేయకూడదు అనుకున్నది ఎప్పుడూ చేస్తూ ఉండేవాణ్ణి, కానీ నాకు బలం ఉండేది కాదు. ఒకదాని తర్వాత మరొకటి, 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 ఓటమి, ప్రయత్నం, ప్రయత్నం. నేనేం చేయబోతున్నానో అది దేవునికి చెప్పడానికి వేడుకుని ప్రార్థించి ఉపవాసం ఉండేవాణ్ణి. నేను బాగా బాగా చేయాలనుకునే పనిని మరింత హీనంగా చేసేవాణ్ణి. చివరికి నాలోని శక్తి అంతా పూర్తిగా అయిపోయే వరకు ఆయన నన్ను తీసుకుని వచ్చేవాడు. ఏదో ఒకలా క్రైస్తవ జీవితం వర్కౌట్ కావడం లేదని నాకు బాగా గుర్తుంది. ఆ వారం నేను ఈ పుస్తకాన్ని చదివిన వారం నేను ఒక నిర్ణయానికి వచ్చేసాను. దేవా, ఒకటి నాకు తెలియంది ఏదో నువ్వు నాకు చెప్పాలి. ప్రజలకు చెప్పడం మానేయాలి. మీరు ప్రభువును నమ్మండి, ఆయనే మీకు సమాధానాన్ని, ఆనందాన్ని ఇస్తాడు అని. ఎందుకంటే Sunday నేను పొందాను, మండే నాకు అది లేదు. ఎక్కడో తప్పు జరిగింది. మా చర్చిలో ఉన్నవారిలో ఒకరు నాకు గుర్తుంది. అతడు ఐల్ నుండి కిందకు వచ్చాడు. నెలలో దాదాపు 2 సార్లు వచ్చాడు. అదేమీ అతిశయం కాదు. కిందకు వచ్చి తన జీవితాన్ని తిరిగి అంకితం చేయడం. నాలో లోపం ఏంటని ఆలోచించేవాడు. అతను నాకు మంచి ఫ్రెండ్. ప్రతి 2 వారాలకు అతని జీవితాన్ని అంకితం చేయగలుగుతున్నాడు. నేను అనుకున్నాను, ఏదో లోపం ఉంది. ఒకటి బోధనలో ఉంది, లేదా అతనిలో ఏదైనా లోపం ఉండి ఉంటుంది. తర్వాత నాకు ప్రభువు చూపించాడు, నువ్వు బోధిస్తున్నదేంటి? నువ్వు బోధిస్తున్నది మంచిని, మంచిని చేయమని. నువ్వు మంచి చేయలేవు. దీని అంతట్లోనే ఏదో గందరగోళం ఉంది.
ఆ రాత్రి నేను లేచి యోహాను 15వ అధ్యాయంలోని వచనాన్ని గుర్తించినప్పుడు, మొదటి కొన్ని వచనాలను యేసు ఇలా చెప్పినప్పుడు, నా యందు నిలిచి ఉండుడి, నీ యందు నేను నిలిచి ఉంటాను. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉండినట్లు మీరు నా యందు నిలిచి ఉండుడి, నీ యందు నేను నిలిచి ఉందును. నా జీవితంలో మొదటిసారి నేను గుర్తించగలిగాను, దేవుడు నాతో ఎంతో స్పష్టంగా మాట్లాడడం విన్నాను అని. నేనెప్పుడూ నువ్వు క్రైస్తవ జీవితాన్ని జీవించాలని ఉద్దేశించలేదు. నువ్వు అలా చేయలేవు. నువ్వు ఓడిపోయావు, మళ్ళీ ఓడిపోయావు. ఇప్పుడు నువ్వు ప్రజలకు బోధిస్తున్నావు. అయితే ఏం జరుగుతుందో వాళ్ళకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు అలా జీవించలేకపోతున్నారు. నేను మీకు చెప్తున్నాను, మీరు చేయలేరు. నీ ద్వారా జీవించగలిగేది నేను మాత్రమే. అక్కడి నుంచి లేచి వచ్చిన వెంటనే విడుదల పొందినట్లయింది, స్వాతంత్రం వచ్చినట్లుగా. ఎలా వివరించాలో తెలియదు. అదెలా అంటే నా మనసులోనూ హృదయంలోనూ దేవుడు ఒక పూర్తి థియలాజీని నింపినట్లు అయిపోయింది. అదంతా దేని గురించి అని కూడా నాకు అర్థం కాలేదు. కేవలం నేను చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నానో దాన్ని దేవుడు నన్ను చేయమని ఉద్దేశించలేదని తెలుసు. ఆయన మీద ఆధారపడాలని, ఆయన్ని నమ్మాలని, ఆయన జీవితాన్ని నా ద్వారా జీవించడానికి అలౌ చేయమని ఉద్దేశించాడు. సడన్ గా గలతీ 2వ అధ్యాయం 20 వచనం నా మనసులోకి వచ్చింది, నా హృదయంలోనికి వచ్చింది. పౌలు ఇలా అన్నప్పుడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందు విశ్వాసం వలన జీవించుచున్నాను. నువ్వు విడుదల పొందడం గురించి మాట్లాడుతున్నావు. నేనంతా కూడా నింపివేశాను. నేను జీవించాలనుకున్న అన్ని ప్రయత్నాలను ప్రీతిపరచాలని మరియు ఏదో ఒకలా దేవుడు నన్ను అంగీకరించడానికి చేయాలనుకున్నవన్నీ కేవలం ఒకే ఒక్క రాత్రిలో పోయాయి. నా జీవితంలో ఎప్పటికీ నేర్చుకోలేని అత్యంతగా విడుదల పొందే పాఠాన్ని నేర్చుకున్నాను. అది నా ప్రార్థన. ఇది విషాదం. విషాదం ఇదిగో ఇదే. చాలామంది విశ్వాసులు తమ సమాధి వద్దకు దేవుణ్ణి ప్రీతిపరచడానికి ప్రయత్నించే బంధకులు వెళతారు. చేయడానికి ప్రయత్నిస్తూ, అలా జీవించాలని ప్రయత్నిస్తూ, ఆయన అంగీకారాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ, అసలైతే అది నిజంగా అసాధ్యం అవుతుంది. కృప అంతా దేని గురించి అన్నది గుర్తుందా? మనం ఎవరన్నా దాంతో సంబంధం లేకుండా దేవుడు మనల్ని ప్రేమిస్తాడన్న నిజమే కృప అంటే. మనం అర్హులం కాకుండా దేవుడు మనల్ని క్షమించాడు. అది అలా జీవించడం కాదు, చేయడం కాదు, లేదా దేంతోనైనా కొలమానం చేయడం కాదు. అత్యంత విడుదల పొందే పాఠాలలో ఒకటి అది మనలోని క్రీస్తే. పౌలు రాసిన పత్రికలను నేను చదవడం మొదలుపెట్టిన తర్వాత నేను పక్కకు తిరిగిన ప్రతి చోట క్రీస్తులో, క్రీస్తులో, ఆయనలో ఎవరిలోనైతే. అపోస్తులుడైన పౌలు పూర్తి థియాలజీని రెండు పదాలలో మనం రైకప్ మరియు ర్యాకప్ చేయగలం, క్రీస్తులో. ఎందుకంటే పౌలు దాన్ని అర్థం చేసుకున్నాడు, తన సొంత ఓటములను అర్థం చేసుకున్నాడు. అందుకనే రోమా 7లో అతను ఇలా అంటాడు, నేను చేయలేకపోయాను, ప్రయత్నించాను, చేయలేకపోయాను. రోమా 8లో అతను అంటాడు, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము నన్ను విడిపించెను. రోమా 8 గొప్ప అధ్యాయం. రోమా 7వ అధ్యాయం ఓటమికి గొప్ప అధ్యాయం. మనలో చాలా మంది అది మనలోని క్రీస్తేనని, మనం మనంగా కాదు అని ఏదో ఒకలా తెలుసుకోనంత వరకు ఓటమిలోనే నివసిస్తారు. నేను ఈ సిద్ధాంతాలన్నింటి గురించి ఆలోచించినప్పుడు మరియు దేవుడు నా హృదయంలో ఏం చేశాడన్న దానిని ఆలోచించినప్పుడు నేను అన్నింటిలోకి తిరిగి నమ్మకాన్ని ఇచ్చే నిజం ఏమిటని అంటే, దేవుడు మనల్ని షరతులు లేకుండా ప్రేమిస్తాడు. జాగ్రత్తగా వినండి. దేవుడు మిమ్మల్ని నన్ను షరతులు లేకుండా ప్రేమిస్తాడు అన్న కారణానికి మనం ఏమిటన్న దానికి సంబంధం లేదు. అలాగే మనం ఎవరమో ఎలా ప్రవర్తిస్తామో అది ఆయన స్వభావానికి సంబంధించింది. దైవికమైన ప్రేమ ఇచ్చేదంతా పూర్ణంగా పూర్ణ శక్తితో ప్రేమించడం అనేది దేవుని యొక్క గుణము మరియు దేవుని యొక్క స్వభావము. దానికి మనతో సంబంధం లేదు, అది ఆయనకు సంబంధించింది. మహిమ, ఘనత మరియు స్తుతులకు పాత్రుడు పొందేది ఆయనే, మనం కాదు. అది దేవుడు మనల్ని ప్రేమించడం ఆయన మాధ్యమం నుంచి. మనలో ఏదో ఉన్నందున మనల్ని ఆయన ప్రేమించడం కాదు, కానీ ఆయన దేవుడు కనుక, ఉన్నవాడు కనుక.
నాకు ఎన్నో ఎన్నో మరెన్నో సంవత్సరాలు పట్టింది ఆ ముగింపుకు రావడానికి. అవును, నేను ఒప్పుకోగలను, లోకానికి చాటి చెప్పగలను, ఏదేమైనా సరే దేవుడు నన్ను షరతులు లేకుండా ప్రేమిస్తున్నాడు అని. నేను ప్రజల గురించి ఆలోచించినప్పుడు నిత్యత్వపు భద్రతలో నమ్మకం లేనివారు, దాంతో కష్టపడేవారు, అలా పడేవారు మిలియన్ల మంది ఉన్నారు. వాళ్ళు అసలు నమ్మలేరు. ఏమంటే ఒక్కసారి వాళ్ళు దేవుని కృపచేత రక్షణ పొందిన తర్వాత వాళ్ళంటారు, మీరు గాని దాన్ని నమ్మితే అది మీకు పాపమునకు లైసెన్స్ ఇచ్చినట్లే. My friend వినండి, ఒక్కసారి మీరు అర్థం చేసుకుంటే పాపమునకు లైసెన్స్ కొరకు మీరు వెతకరు, దేవునికి విధేయతగా ఉండాలనుకుంటారు. ఎందుకంటే అటువంటి ప్రేమకై ఎంతో కృతజ్ఞతగా ఉంటారు. ఆయన ప్రేమ కోరుకుంటారు. మీరు ఆయన్ని మీ వ్యక్తిగత రక్షకునిగా నమ్మినప్పుడు ఆయన మీకు ముద్ర వేస్తాడు. బైబిల్ చెప్తుంది, విమోచన దినము వరకు మీరు దేవుని బిడ్డ అని ఆయన అంటాడు. మీరు ఎన్నడూ ఏమీ చేయలేరు. యేసుక్రీస్తు మీ పాపముల కొరకు మరణించాడన్న నిజాన్ని మార్చగలిగేది, ఆయన మిమ్మల్ని నిజంగా షరతులు లేకుండా ప్రేమిస్తున్నాడన్నది ఎన్నడైనా మార్చగలిగేది. ఆయన అంటాడు, పరిశుద్ధాత్మతో మీరు ముద్రింపబడి ఉన్నారు. ఆయన మీ లోపలున్నారు. మీరు మరణించి తప్పిపోవడానికి మీరు దేవుని యొక్క ఆత్మను నరకానికి తీసుకొని వెళ్ళాలి. ప్రతిరోజు భయపు బంధకంలో నివసిస్తున్న ప్రజల గురించి నేను ఆలోచించినప్పుడు, మీరు పరమునకు వెళుతున్నారా? ఖచ్చితంగా తెలియదు. ఎందుకని? చూడండి, యేసుని మీరు మీ రక్షకునిగా నమ్మారా? నేను ట్రై చేశాను. మరి మీరు అది చేశారా? అవును, చేశాను. అయితే ఆయన మిమ్మల్ని రక్షించారా? బహుశా రక్షించాడనుకుంటాను. వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలుసా? వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే, వారి నడతను చూస్తుంటే, వారి గతాన్ని చూస్తుంటే, వినండి, వేరే ఎవరినైనా తీర్పు తీర్చే విధంగా వారికి వారు తీర్పు తీర్చుకోవడం. దేవుడు మనల్ని నిజంగా మరియు షరతులు లేకుండా ప్రేమిస్తున్నాడు. షరతులు లేకుండా మనల్ని రక్షించాడు. సరే, ఇప్పుడు మీరు గమనించాలనుకునేది తర్వాతి సిద్ధాంతం ఇదే. అదేంటంటే, దేవుడు జీవితంలోని ప్రతి ఒక్క పరిస్థితిపైన అధికారంలో ఉన్నాడు. ఎంతకంటే ఆదరణ ఇచ్చే మరొక ఆలోచన నాకు తెలియదు. ఏమంటే దేవుడు పూర్తిగా అధికారంలో ఉన్నాడు. ఆయన అంటాడు, మీకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఆయుధము వర్ధిల్లదు ఏ ఒక్కటి. ఎందుకని? ఎందుకంటే అధికారం ఆయనదే. ఏదైనా మనకు వ్యతిరేకంగా ఉన్నట్లు కనిపించిందో లేక వేరే ఏదైనా మనకు ఏదో ఒక విధంగా మనల్ని నాశనం చేస్తుందని దేవునికి కరెక్ట్గా తెలుసు ఏం జరుగుతోందో. మీరు నేను వినండి, మనం ఆయన దైవికమైన సర్వత్రా వినండి, సర్వత్రా ఉండే మేలుకట్టు కింద సర్వత్రా సర్వశక్తిత్వంలో ఉంటాము. మన జీవితపు ప్రతి ఒక్క దశపైన ఖచ్చితంగా అధికారం ఆయనకే ఉంటుంది. నేను గాని దాన్ని నమ్మకుంటే నేను దేవుని వాక్యపు బోధించడం మానివేస్తాను. ఎందుకంటే దాని అర్థం ఏంటంటే మనం పీడితులమని, లోకం మనకు ఇది చేయగలదు, లోకం మనకు అది చేయగలదు, అందువలన ఏదేమైనా జరగచ్చు. మరి అయితే విశ్వాసం ఎక్కడ ఉంది? ఈ యెహోవా దేవుడు ఎక్కడున్నాడు? ఎవరైతే ఖచ్చితంగా వినండి, ఆయన విశ్వాసంలో నిజంగా శక్తిలో అపారమైన వాడు. బైబిల్ చెప్తే ఆయన ఉన్నాడు, ఆయనే ఖచ్చితంగా రాజు. అందువలన జరిగే ప్రతి ఒక్క విషయం మీద పూర్ణ అధికారం ఆయనకే ఉంటుంది. ఆ విషయాన్ని నమ్మని ప్రజలు మీరేం చేయాలన్నది వాళ్ళు మీకు చెప్తారు. వాళ్ళు మీరు ఈ నిర్ణయం తీసుకోవాలని అంటారు, లేదా ఆ నిర్ణయాన్ని, లేక వేరే నిర్ణయాన్ని. సమస్య ఏంటంటే వాళ్ళు దేవుణ్ణి నమ్మడానికి ఇష్టపడరు. ఆయన అధికారంలో ఉన్న రాజు అని నమ్మరు. వినండి, మీ జీవితానికి అధికారంలో ఉన్న రాజు దేవుడే. మీ జీవితాన్ని మీరు ఎలా జీవించాలని చెప్పడానికి నేనెవర్ని? తర్వాత మీరేం చేయాలో చెప్పడానికి నేనెవర్ని? మీరు కానీ ఆయన్ని వింటూ ఉంటే ఇలా అంటాను, చూడండి, దేవుని వాక్యం చెప్పేది ఇదే అయితే మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది దేవుని సిద్ధాంతంలో ఫిట్ అవుతుందా? ఇది మీ జీవితంలో ఏదో చాలా మంచి కార్యాన్ని చేస్తున్నది. రాజు అయిన దేవుడైనా ఈయన?
ఎన్నిసార్లు నా సొంత జీవితంలో నేను చూశానో అలాగే ఇతరుల జీవితాల్లోనూ ఎంతో బాధాకరమైన విషయాలను, ఎంతో కష్టమైన విషయాలను, అవన్నీ కూడా దేవుడు నిర్మించడానికి, బలపరచడానికి, బోధించడానికి చేసినవే. బలపరిచి దృఢంగా చేసి ఆ వ్యక్తి జీవితాన్ని రక్షించి బలపరిచి స్థాపించడానికి ఉపయోగించబడినవే ఖచ్చితంగా. వినండి, కష్టాల నుంచి దూరంగా వెళ్ళిపోకండి. క్లిష్ట సమయం నుంచి. సామెతలు 3లో ఆయన ఏం చెప్పాడు? ఆయన ఏం చెప్పాడంటే, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు. ఎందుకు? ఆ శిక్ష అనేది మనం చేసిన ఏదో ఒక దాని వలన కలగవచ్చును, లేదా వేరే ఎవరో చేసిన వేరే దేని వలనైనా రావచ్చును, లేదా దేవుని మనసులో ఏదో ఒకటి ఉన్నందువల్ల. దానికి దూరంగా తొలగిపోవద్దు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఏం చేయబోతున్నాడు? ఆయన దానంతటినీ కూడా ఖచ్చితంగా అందమైన ఏదో ఒకట్లా మార్చబోతున్నాడు. ఇతరుల జీవితాల గురించి అది నమ్మడం మనకు ఈజీగా ఉంటుంది, మన సొంత దానిని కాదు. తర్వాతి పాఠం ఇదిగో ఇదే. అది ప్రతి ఒక్క దాని కొరకు పరిశుద్ధాత్మ మీద ఖచ్చితంగా ఆధారపడాలన్న దాని ముఖ్యత్వం గురించే. అత్యంత లాభకరమైన పాఠాల్లో ఒకటి నేను అనుకోవడం గుర్తించడమే. నా ఆత్మలో నేను ఏమీ చేయనవసరం లేదు, నా శరీరంలో నేను చేయనవసరం లేదు, నా బలముతో నేనేమీ చేయనవసరం లేదు. అసాధారణమైన దేవుని యొక్క శక్తి ప్రతి ఒక్క విశ్వాసి లోపల నివసిస్తుంది. ఆయన ఏం చేయడానికి మీకు పిలుపునిచ్చినా దాన్ని మీరు బాగా చేయగలరు. ప్రభావం చూపే విధానంలో మీరు దాన్ని చేయగలుగుతారు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని నన్ను జీవించడానికి ఆ విధంగానే రూపొందించాడు. ఆయన మన లోపల నివసించగలిగేలా పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జీవితాన్ని అదేదైనా సరే మనం సాధించగలిగేలా చేస్తూ దానిని చేస్తున్నది దేవుడే అయినప్పుడు ఘనతను మీరు తీసుకోలేరు. కనుక గర్వం అనేది దుష్టమైన పాపం, అదంటే అసహ్యమని దేవుడు అంటాడు. ఒక వ్యక్తి జీవితంలో అది నాశనకరమైనది కనుక ఆయనకది హేయమైనది. ఎందుకంటే ఒక వ్యక్తి దేవుని మీద ఆధారపడడం మానేసినప్పుడు వాళ్ళు వాళ్ళ మీద ఆధారపడాలి. ఒకసారి వాళ్ళు అలా చేస్తే నేను చెప్తున్నాను, ఆ వ్యక్తి జీవితంలో సాతానుకు పట్టు వచ్చి వాళ్ళు పతనమైపోతారు. ఒక వ్యక్తి జీవితంలో అది నాశనకరమైంది కనుక. నేను ఈ సిద్ధాంతాలన్నిటి గురించి ఆలోచిస్తుంటే వీటిలోని ప్రతి ఒక్కటి ఎంతో ముఖ్యమైందో అని, ఎంతో ముఖ్యమైన ఈ సిద్ధాంతం గురించి నేను ఆలోచిస్తాను. నేను నమ్మేదే నా జీవితపు ప్రాధాన్యం. ఇదే మీరు ఎప్పుడైనా నేర్చుకోగల అతి ముఖ్యమైన పాఠాల్లో ఒకటి. వినండి, ఏంటంటే మీ జీవితపు ప్రాధాన్యం దేవునితో మీరు ధ్యానించే మీ వ్యక్తిగత సమయమే. ఇది గుర్తుంచుకోండి. మీ క్రైస్తవ జీవితంలో మీరు వేరే ఏది విలువైనది చేయలేరు. ఎక్కువ ఫలవంతమైనది, ఎక్కువ ఉత్పత్తినివ్వగలది. ఎందుకంటే అదే, వినండి, అది ఈ వేరే సిద్ధాంతాల్లో ప్రతి ఒక్కదానికి ఆధారం ఉంటుంది గనుక. అదే మీరు నేను దేవుని ముందు మోకాళ్ళుని వాక్యంతో సమయం గడపడమే. అయితే వినండి, కేవలం ప్రార్థనే కాదు, మోకాళ్ళుని వినండి, ప్రార్థన చేయడమే కాదు, మీరు అన్ని విషయాలకై ప్రార్థన చేయొచ్చు. మీరు అన్ని వినండి, మీరు అన్ని రకాల విషయాల్లో పడిపోవచ్చు. మీరు గాని దేవుని వాక్యంతో ప్రార్థిస్తుంటే మీ మనస్సుతో దేవుణ్ణి మాట్లాడమని అడుగుతూ, దేవా దీని గురించి నా మనస్సుతో మాట్లాడు, దీని గురించిన సత్యాన్ని నాకు చూపించు, నువ్వు నాతో ఏం చెప్తున్నావు? జరిగేది ఏంటంటే ఇదే, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనం ఆయనకే ఉండాలంటాడు, ఆయనతోనే మనం సమయాన్ని వెచ్చించాలని అంటాడు. ప్రతి పురుషుడు ప్రతి స్త్రీ నిజంగా ఎలా ఒకరినొకరు ప్రేమించుకుంటారో, ఎవరూ లేనప్పుడు ఒంటరిగా వాళ్ళు కేవలం ఇద్దరే ఉండి ఎలా గడుపుతారో, వాళ్ళు సహవాసం కలిగి ఉండి అటువంటి సంబంధాన్ని కోరుకుంటారు. దేవుడు మీరు నేను ఆయనతో ఒంటరిగా ఉండాలనుకుంటాడు. అత్యంత విలువైన సమయాన్ని మౌనంగా ఉండి మనం ఒంటరిగా గడిపినట్లుగా ఆయన చెప్పేది వింటూ, ప్రార్థిస్తూ, ఆయనకు మొరపెడుతూ.
ఏ రోజైనా సరే మీరు నేను గడపగలిగేలా. ఎక్కువగా పాస్టర్లు నాతో ఇలా అంటూ ఉంటారు, చూడండి, ఒక యవ్వనస్తుడైన పాస్టర్గా మీరు నాతో గాని ఒక విషయం చెప్పాలనుకుంటే మీరేం చెప్తారు? వాళ్ళందరికీ నేను ఒకే విషయాన్ని చెప్తాను. మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే వాక్యంలో మోకాళ్ళుని దేవునితో ఒంటరిగా మీరు గడిపే సమయమే. ఖచ్చితంగా అదెంత ముఖ్యమైనదన్నది నేను మీకు చెప్పలేను. మీరు తండ్రులు కానీ మీ బిడ్డలకు కానీ బోధించాలనుకుంటే మీరు వాళ్ళ దగ్గర కూర్చొని మీ పిల్లలతో కలిసి దేవుని వాక్యాన్ని తెరిచి వాళ్ళ కొరకు వచనపు భాగాన్ని చదివి వినిపించండి. దేవుని వాక్యాన్ని నెగ్లెక్ట్ చేయకండి. జీవితపు ఆరంభంలో వాళ్ళు ఈ గ్రంథాన్ని ఎప్పుడు చూసామన్నది గుర్తుంచుకోలేనట్లుగా మీరు ఒక చిన్న సందేశాన్ని చదవండి, వారితో కలిసి ప్రార్థించండి. వినండి, వాళ్ళు విశ్వాసులుగా పెరుగుతారు. వినండి, జీవితపు ఆరంభంలో విశ్వాసంతో పెరిగి పెద్దవారవుతారు. ఎందుకంటే మీరేం చేశారంటే వారిని దేవుని వాక్యంతో పోషించారు, మీరు ఉపదేశించారు. ఈ గ్రంథాన్ని యూజ్ చేయడం ద్వారా మీరేం చెప్తున్నారంటే, వినండి, ఈ గ్రంథం ముఖ్యమైనది, ఈ సందేశం ముఖ్యమైంది, ఇది సజీవ దేవుని యొక్క వాక్యము. యేసుక్రీస్తు సువార్త చొచ్చుకుని వెళ్లి జీవితాన్ని మార్చేస్తుంది. ఇది సజీవ దేవుని యొక్క వాక్యము. ఈ సందేశం చాలా ముఖ్యమైంది. ఇది మీ నిత్య జీవనాన్ని మార్చివేయగలదు. నేనేమైనా నేర్చుకున్నాను అంటే ఇన్నేళ్లలో నేర్చుకున్నది ఇదే. ఇది ఈ భూమి మీద అత్యంత విలువైన పుస్తకం. ఇది సర్వోన్నతుడైన దేవుని యొక్క ప్రకటన. మరియు అపోస్తలుడైన పౌలు చెప్పాడు, యేసుక్రీస్తు సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. నమ్మిన ప్రతి ఒక్కరికి రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటే ఎన్నో వందల మందికి మీరు చెప్పగలిగే సింపుల్ సందేశం, లేదా ఎన్నో వేల మందికి, లేదా ఎన్నో మిలియన్ల మంది ప్రజలకు ఏమవుతుంది? వాళ్ళు ఆశ్చర్యపోతారు, వాళ్ళంతా వింటారు. వారితో దేవుడు ఏం చెప్తున్నాడో వాళ్ళందరూ వింటారు. ఎవరైతే వింటున్నారో వారు. దేవుడు తీసుకోగలడు నా స్వరాన్ని లేదా వేరే ఇంకెవరి స్వరాన్నైనా, దానిని వేరే ఏ భాషలోనైనా పెట్టి వేరే ఎవరో దాన్ని చెప్పేట్లుగా చేయొచ్చు. అదే సజీవ దేవుని యొక్క వాక్యములో ఉన్న అద్భుతమైన శక్తి. అది జీవితాన్ని మార్చేస్తుంది. అది ఖచ్చితంగా ఒక వ్యక్తి యొక్క నిత్య జీవనపు అదృష్టాన్ని మార్చివేయగలదు. ప్రపంచానికి ఇప్పటివరకు తెలియని అత్యంత విలువైన సందేశం మీ వద్ద, నా వద్ద ఉంది. యెషయా ఏం చెప్పాడంటే, ఇదిగో ఇదే, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలిచి ఉండును. ఇది దేవుని యొక్క ఉపదేశపు గ్రంథము. చూడండి, మీ జీవితం శ్రేష్టంగా ఉండాలంటే పనిచేస్తాయని నాకు తెలిసిన కొన్ని సిద్ధాంతాలను మీ ముందు ఉంచాను. ఇతరుల జీవితాల్లో అవి పనిచేయడం నేను చూశాను. అవి నా జీవితంలో కూడా పనిచేస్తాయని తెలుసు. అవన్నీ ఈ బుక్ నుంచే వచ్చాయి. మీ జీవితానికి సిద్ధాంతాలను చూపమని మీరు దేవుణ్ణి అడగండి. ఆయన మరికొన్ని జోడిస్తాడు. ఆయన ఒకేలాంటివి ఇవ్వకపోవచ్చును. అవన్నీ సత్యాలే. మీ జీవితం శ్రేష్టంగా ఉండాలంటే శ్రేష్టమైన గ్రంథం వద్దకు వెళ్ళండి. ఉపదేశముల గ్రంథము. మీరు దేవుని ప్రకటన వద్దకు వెళ్ళండి. ఇది మానవుని ప్రింట్లో దేవుని మనస్సు ఉంచబడినది. ఆయన ఎవరన్నది మనం అర్థం చేసుకోవడానికి, ఆయన వద్దకు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా రాగలగడానికి. మీరు ఎన్నడూ యేసుక్రీస్తుని మీ రక్షకునిగా నమ్మి ఉండకుంటే మీరు చేయాల్సిన విధానం ఇదే. యేసుక్రీస్తే దేవుని యొక్క ఏకైక కుమారుడని దేవుని వాక్యం చెప్పే సాక్ష్యాన్ని మీరు అంగీకరించండి. ఆయన్ని శిలువ మీద మరణించడానికి ఈ లోకానికి పంపాడు. మీ పాపాలన్నింటినీ ఆయన మీద వెయ్యండి.
మీ పాపపు పూర్తి అప్పుని గతం, వర్తమానం, భవిష్యత్తులోనిది ఆయనతో పాటు శిలువ మీదకు తీసుకెళ్లాడు. ఆయన మరణించినప్పుడు మీ పాప పరిహారాన్ని పూర్తిగా చెల్లించాడు. మీరు రక్షణ పొందిన విధానం ఇదే. మీ పాపాలను క్షమించమని ప్రభు అయిన యేసుక్రీస్తుని అడగండి. మీ పాప పరిహారముగా ఆయన మరణాన్ని అంగీకరించండి. మీ వ్యక్తిగత రక్షకునిగా ఆయనను స్వీకరిస్తున్నామని ఆయనతో చెప్పండి. విశ్వాసంతో మీరు ఆ పని చేస్తే మీరు సజీవ దేవుని బిడ్డగా అవుతారు. పరిశుద్ధాత్మ మీలో నివసిస్తాడు. విమోచన దినం వరకు ముద్రించబడి అత్యంత గొప్ప సాహసోపేతమైన జీవితంలోనికి మా అందరితో కలిసి అద్భుతమైన సదవకాశం మీకు దొరుకుతుంది. అదే క్రైస్తవ జీవితాన్ని జీవించడం. మీ ద్వారా ఆ అద్భుతమైన జీవితాన్ని యేసు జీవించేలా చేయనివ్వడం క్షణక్షణం ప్రతి ఒక్క రోజు. నిజంగా ఈ జీవితమే లెక్కించబడదగినది. నిజంగా పనిచేసేది కేవలం ఈ జీవితమే. ఈ జీవితం వాగ్దానం ఇవ్వడమే కాదు, ఆనందాన్ని, శాంతిని, సంతోషాన్ని, సంతృప్తిని మంచి సమయాల్లోనూ చెడు సమయాల్లోనూ, సంతోషం బాధలోనూ ఇవ్వగలిగేది ఇదే. మన దేవుడు ఎప్పటికీ మారని దేవుడు. కనుక మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, ఒక చిన్న ప్రార్థన చేయమని, మిమ్మల్ని క్షమించమని అడుగుతూ ఈరోజు మీరు ఆయన్ని మీ వ్యక్తిగత రక్షకునిగా నమ్ముతున్నామని చెబుతూ, ఖచ్చితంగా ఒకటి మాత్రం నిశ్చయం, ఆయన్ని అడగండి, మిమ్మల్ని రక్షించడానికి, మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with Doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.